హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో స్టవ్తో పని లేకుండా ఒక హెల్దీ రెసిపీ చూపించబోతున్నానండి. అదేంటి అంటే dry amla candy. ఉసిరికాయల్ని వేడి చేయకుండానే ఆమ్లా క్యాండీని తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వీటిని మనం సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. దీనిలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. అందువల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వీటిని పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు కూడా. ఆమ్లా క్యాండీని పోషకాలు పోకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ అర కేజీ రాసి ఉసిరికాయల్ని తీసుకున్నానండి. ఇవి మరీ పచ్చిగాను మరీ పండుగాను ఉండకూడదు. దోరగా మగ్గిన ఉసిరికాయల్ని తీసుకోండి. ముందుగా ఉసిరికాయల్ని ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడు వీటిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకొని డీప్ ఫ్రీజర్లో ఐదారు గంటలు ఉంచేయండి. ఇలా చేయడం వల్ల క్యాండీస్ పర్ఫెక్ట్గా వస్తాయండి. ఐదు గంటల తర్వాత ఉసిరికాయలు ఇలా గట్టిగా అవుతాయండి. ఇప్పుడు వీటిని ఒక వన్ అవర్ రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు వదిలేయండి. కూలింగ్ తగ్గిన తర్వాత ఇలా సాఫ్ట్గా అవుతాయండి. ఆ తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని ఉసిరికాయల మీద ఉన్న మాయిశ్చర్ అంతా పోయేదాకా తుడిచేయండి. ఇలా చేయడం వల్ల గింజ నుంచి తేలికగా ఉసిరికాయ ముక్కలు ఊడొచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని చీరికలుగా ముక్కలు కోసుకోవాలి. ఇలా కట్ చేస్తున్నప్పుడు ఆమ్లాలో నుంచి జ్యూస్ రిలీజ్ అవుతుంది. వీటిని పక్కన పెట్టేయండి. ఇలా వీటన్నిటిని కట్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత అర కేజీ ఉసిరికాయలకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగర్ వేసుకోవాలి. వీటన్నిటిని కూడా అంతా కలిసేలాగా ఒక స్పూన్తో మిక్స్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక రెండు రోజుల పాటు అలా వదిలేయాలి. ఎయిర్ ఫ్లో అనేది ఉండాలండి. ఇలా కొంచెం ఓపెన్ చేసి ఉంచండి. ఇలా కొంచెం గాలి వెళ్ళడం వల్ల ముక్క నల్లబడకుండా ఉంటుంది. మీరు కావాలంటే క్లాత్ కూడా కట్టుకోవచ్చు. ఇలా రెండు రోజులు పంచదార అంతా కరిగేలాగా వదిలేసేయాలండి. ఎనిమిది గంటల తర్వాత మధ్య మధ్యలో ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసేయాలండి. రెండు రోజుల తర్వాత పంచదార పాకమంతా కూడా ఈ ఉసిరి ముక్కలకి పీల్చుకుంటాయండి. తర్వాత రసం వేరుగా ఉసిరి ముక్కల్ని వేరుగా చేయండి. ఇలా వచ్చిన రసాన్ని కాస్త నీరు కలిపి షర్బత్లా తాగేయండి. దీనిలో పుష్కలంగా సి విటమిన్ ఉంటుందండి. పాకంలోంచి ఉసిరి ముక్కల్ని తీసేసి ఇలా ఒక కవర్ మీద కానీ బటర్ పేపర్ మీద కానీ వేసేయండి. వీటిని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండలో ఎండబెట్టండి.
Two to three days complete ఎండలో ఎండితే సరిపోతుందండి. ఫైనల్గా త్రీ డేస్ తర్వాత ఇలా ఎండిపోవాలండి. ఇలా గలగల్లాడే వరకు ఎండబెట్టండి. ఇవి కొంచెం డ్రైగా ఇంకా లోపల జ్యూసీగా ఉంటాయండి. ఇలా కంప్లీట్గా డ్రై అయిన తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్ల షుగర్ పౌడర్ని కోట్ చేసుకోవాలి. అన్ని ముక్కలకి బాగా కోట్ అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న ఆమ్లా క్యాండీని ఎయిర్టైట్ సీసాలోకి తీసుకొని మూత పెట్టుకోండి. ఇవి మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఇంకా బయట అయినా పెట్టుకోవచ్చండి. వీటిని క్రమం తప్పకుండా రోజుకొకటి తినండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వీటిని మనం అస్సలు వేడి చేయలేదు కాబట్టి దీనిలో ఉండే పోషకాలు ఎక్కువగా నష్టపోవు. కాబట్టి వీటిని తిన్నప్పుడు అవి పుష్కలంగా మనకు అందుతాయి. ఇంకా మనకి ఉసిరికాయలు అందుబాటులోనే ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కమెంట్ చేయండి. మన ఛానల్లో amla murabba వీడియోని కూడా పోస్ట్ చేశానండి. తప్పకుండా ఆ వీడియోని కూడా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం.